మార్పు మార్క్ తో సర్కారు ఒకవైపు అన్ని రంగాల్లో ప్రక్షాళన చేపడుతుంటే మరోవైపు మహానగరంలో మాయాగాళ్లు తమ మార్కు చాపిస్తున్నారు మియాపూర్లో అదే జరిగింది ఏకంగా సర్కారు భూముల్ని అడ్డం పెట్టుకొని గేమ్ ఆడారు కొందరు కేటుగాళ్ళు హైదరాబాద్ మియాపూర్ పరిధిలోని దీప్తి నగర్ స్టాలిన్ నగర్ లోని సర్కార్ భూమిలో పేదవాళ్లకు గుడిసెలు ఇప్పిస్తామని మస్కా కొట్టారు కొందరు కేటుగాళ్లు పేదోళ్లకు గుడిసెలు నిర్మిస్తామని ప్రచారం చేస్తూ ఏకంగా ప్రభుత్వ భూమికి ఎసరు పెట్టారని చూశారు కేటుగాళ్ల మాటలు నమ్మి గుడిసె కోసమని వస్తే లాఠీ డబ్బులు రుచి చూడాల్సి వచ్చింది నీడ దొరుకుతుందనే ఆశతో సామాన్యులు క్యూ కట్టారు ఇంకేం నిర్వాహకులు ఫ్లెక్సీలు కట్టి మీటింగ్లు పెట్టి దండిగా డబ్బు దండుకున్నారు చాటుమాటుగా కాదు ఈ దంద అంతా బహిరంగంగానే జరిగింది రాజకీయ బహిరంగ సభకు వచ్చినట్టుగా జనం జాతరలా పోటెత్తారు ఇంత జరుగుతున్నా వందల మంది గుముడినా అధికార యంత్రాంగానికి అనుమానం రాలేదు అసలేం జరుగుతుందని కనీసం పసిగట్టలేదు మియాపూర్ దీప్తి శ్రీనగర్ లో సర్వే నెంబర్ వంద నూట ఒకటిలోని సర్కార్ భూముల్లో గుడిసెల పేరిట ఇంత గూడుపుటాన్ని నడిపారు కేటుగాళ్లు ఆ నోట ఈ నోట మస్తు పబ్లిసిటీ అయింది మొదటి రోజు వంద మంది ఆ తర్వాత వందల మంది జమ అయ్యారు ఏంది జాతర అని ఆరాధిస్తే గుడిసెల పేరిట జరుగుతున్న గూడుపుటాన్ని తెరపైకొచ్చింది అప్రమత్తమైన హెచ్ఎండి అధికారులు పోలీసుల సాయంతో ఆక్రమణలు తొలగించారు ఈ ల్యాండ్స్ అన్నీ కూడా రెండు వేల పన్నెండులో హెచ్ఎండిఏకి హ్యాండ్ ఓవర్ చేస్తాం చేసిన తర్వాత ఇవి ఈ ల్యాండ్స్ మీద కొన్ని పైగా ఫ్యామిలీస్కి ప్రైవేట్ పార్టీలకి ప్రభుత్వానికి మధ్య సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయి దీంట్లో సుప్రీంకోర్టు నుంచి స్టాటస్గా ఉంది రెండు వేల మూడు నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటి వరకు స్టేటస్ నడుస్తూనే ఉంది ఈ షడెన్ కొంతమంది కొన్ని వాట్సాప్ గ్రూపుల ద్వారా ప్రేరేపితమై ఏదో ఇక్కడ స్థలం ఉంది కొంతమంది ఇప్పిస్తారని చెప్పేసి సీత సంగీత సంతోష్ అనే ముగ్గురు ఈ కథంతా నడిపినట్టు దర్యాప్తులో గుర్తించారు ఆ ముగ్గురిని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు మొత్తం పది మందిపై కేసు ఫైల్ చేశారు సర్వే నంబర్ వంద ఒకటి భూమి దగ్గర భారీగా బలగాలను మోహరించారు క్రౌడ్ ను కంట్రోల్ చేసేందుకు మియాపూర్ చందానగర్ పిఎస్ పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ను విధించారు